ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం బెస్తవారిపేట గ్రామం నుండి ఆనంపల్లె వైపు పొలం పనుల కోసం వెళ్తున్న ఒక ఆటో ఈ రోజు ఉదయం దురదృష్టవశాత్తు బోల్తా పడింది. ఆటోలో ప్రయాణిస్తున్న మొత్తం ఆరుగురికి గాయాలు కాగా వారిలో ఒకరైన బి లక్ష్మమ్మకు కాలు విరిగినట్లు వైద్యులు నిర్ధారించారు. గాయపడిన వారందరినీ వెంటనే స్థానికులు, గ్రామస్తుల సహకారంతో సమీప ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కాగా ఆటో డ్రైవర్ పరిస్థితి కొద్దిగా సీరియస్ గా ఉండటంతో వైద్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. స్థానికులు చెబుతున్న ప్రకారం ఆటో అదుపు తప్పి రోడ్డు పక్కన బోల్తా పట్టడంతో ఈ ప్రమాదం జరిగిందని ఈ ఘటన గ్రామంలో ఆందోళన కలిగించింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
మాట్లాడండి.
మమ్మల్ని హాస్పిటల్ తీసుకుపోండి ఆడికన్నా.
ఆ!
ఈ చెయ్యి చూపి, నాకు దిక్కు లేదు, నా పిల్లలు అనాథలు అవుతారు.
ఆ!
ఎట్లా పడినారని అడుగుతున్నారు.
ఏమైనా అడ్డం వచ్చిందమ్మా ఆటోకి?
ఏం రాలా, ఇదే పడింది.
ఇదే పడింది. కటింగ్ కటింగ్ కొట్టడంలో కింద పడిందంటరా?
ఇదే పడింది, ఏం రాలా.
ఆ!
వీళ్ళ భర్త గాని ఎవరన్నా వచ్చారా?
ఆ!
అసలు ఏమి రాలేదు అది.
ఆ!
ఒక బండి అయినా అడ్డం వచ్చిందేమోలే అనుకోని ఏమీ రాలే అడ్డం కానీ.
ఆ!
అది ఎత్తి కొట్టినట్టే కొట్టేసింది అంతే.
డ్రైవర్ ఏమైనా ఫాస్ట్ పోయిండా?
ఏం లేదు.
ఆ!
బండి గుత స్లోగానే పోతున్నాడు. ఒకవేళ ఫోన్ మాట్లాడుతున్నామోలే, దిక్కు చూసుకుంటా ఫోన్ మాట్లాడుతా పన్నడేమోలే అనుకోని గుత ఫోన్ గుత మాట్లాడలే.
ఆ!
ఫోన్ గుత బండి మీదనే ఉంది.
ఆ!
అసలు ఏం లేదు. అది ఎట్ట పడ్డది గుత అది స్పీడ్ కానీ పోలే.
పనికి వెళ్తున్నా ఆటో వాడు పనికి వెళ్తున్నాడు.
కాదు.
పని పోతున్నది.
తీసుకో.